భారతదేశంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ప్రధానమంత్రి హయాంలో కూడా చేయనన్ని సార్వత్రిక సమ్మెలు చేయాల్సినటువంటి పరిస్థితి కార్మిక వర్గానికి నెట్టబడింది. ఈరోజు నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా కార్మిక వ్యతిరేకిగా ముద్ర వేసుకొని పోరాడి సాధించుకున్నటువంటి స్వాతంత్రానికి ముందు, స్వాతంత్రం తర్వాత సాధించుకున్నటువంటి నలభై నాలుగు రకాల కార్మిక చట్టాలలో ఇరవై తొమ్మిది చట్టాలను పూర్తిగా రద్దు చేసి నాలుగు కోర్సుగా విధించి ఈరోజు చట్టాలు అనేటువంటి మాట లేకుండా చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీది. ఈరోజు కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసేటువంటి విధానానికి శ్రీకారం చుట్టాడు. పోరాడి సాధించుకున్న నూట నలభై సంవత్సరాల కిందట సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పని విధానం ప్రపంచవ్యాప్తంగా అమలు జరుగుతూ ఉంటే భారతదేశంలో దాన్ని కూడా పది గంటలు పన్నెండు గంటల పని విధానానికి శ్రీకారం చుట్టడం జరిగింది. పిఎఫ్ఐ యాక్ట్లో మార్పు, బోనస్ యాక్ట్లో మార్పు, అదేవిధంగా కాన్ ఇండస్ట్రియల్ రిలేషన్స్లో మా యాక్ట్లో మార్పు, సమ్మె చేసే హక్కు లేదు, ఐచ్ఛికము. ఈరోజు ఎప్పుడైనా కానీ ఈరోజు సమ్మె ఫ్యాక్టరీలు మూసుకునేదానికి కూడా అవకాశం కల్పించినటువంటి పరిస్థితి. ఈ పద్ధతిలో కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసేటువంటి పద్ధతిలో కార్పొరేట్ శక్తులే సంప సంపద సృష్టికర్తలైన కార్మికులను అడ్డి విడిచి ఈరోజు కార్పొరేట్ శక్తులకు దాసోహం చేస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉన్నది. అదే పద్ధతిలో ఈ భారతదేశంలో స్వాతంత్రం ముందు, స్వాతంత్రం తర్వాత సాధించుకున్నటువంటి నవరత్నాల కంపెనీలన్నింటినీ కూడా లక్షల వేలు లక్షల కోట్లు విలువ చేసేటువంటి ఫ్యాక్టరీలన్నింటినీ కూడా అప్పనంగా అమ్ముతూ ఉన్నాడు. బాల్కో, నాల్కో లాంటి సంస్థలు, Hindustan Aviation Limited, Coal Authority of India, Steel Authority of India, D R D O, ISRO సైతం ఈరోజు ప్రైవేటు పెట్టుబడులతో నింపుతూ ఉన్నాడు. బ్యాంకులు మెర్జ్ చేసి బ్యాంకులను ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పేదానికి ఈరోజు పన్నెండు బ్యాంకులు చేశాడు. ఇరవై ఏడు నుంచి మళ్ళీ ఏడు చేస్తానంటున్నాడు, ఒకే బ్యాంక్ అంటా ఉన్నాడు. ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులందరినీ కూడా ఇంటికి పంపించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాడు. మరోవైపు బిఎస్ఎన్ఎల్ ఇంటికి పంపించాడు. అదేవిధంగా ఈరోజు ఎల్ఐసిని ప్రైవేటు పెట్టుబడులతో నింపుతా ఉన్నాడు. ప్రభుత్వ రంగ సంస్థలను కూడా తెగ నమ్ముతా ఉన్నాడు. పోర్ట్లు అమ్ముతా ఉన్నాడు, విమానయానాలు అమ్ముతా ఉన్నాడు, రైళ్లను అమ్ముతా ఉన్నాడు. కాబట్టి భారతదేశంలో కార్మిక వర్గం సాధించుకున్నటువంటి ఈ అపూర్వ సంపదనందరూ కూడా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెడుతున్నటువంటి దుర్మార్గ దురహంకార మోడీ వ్యతిరేక విధానాలకు, మోడీ కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు ముప్పై మంది కోట్లు కోట్ల కార్మికులు, సంఘటిత అసంఘటిత కార్మికులందరూ కూడా సమ్మెబాట పట్టినారు. ఈరోజు ఇంటర్ లేబర్ ఆర్గనైజేషన్తో సంబంధం లేదు, ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్తో సంబంధం లేదు, అదే కేంద్ర కార్మిక సంఘాలు పిలిచి మాట్లాడేటువంటి ఓపిక లేదు. కాబట్టి ఈరోజు కార్పొరేట్ శక్తులను ఎర్రతీవాసిపరిచి వాళ్ళతో మాత్రం మాట్లాడి కార్మిక వర్గాన్ని నట్టేట ముంచుతున్న నేపథ్యంలో ఈరోజు ఈ కార్మిక ఈ మోడీ వ్యతిరేక విధానానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కార్మికులు సమ్మెబాట పట్టినాడు.
పది కేంద్ర కార్మిక సంఘాలు, నాలుగు వందల స్వతంత్ర ఫెడరేషన్లు పిలుపు మేరకు దేశంలో ఉన్నటువంటి కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, బ్రిటిష్ కాలంలో సాధించుకున్నటువంటి కార్మిక హక్కులను నాలుగు లేబర్ కోడ్స్గా మార్చి వాటిని అమలు చేయాలనేటువంటి ఆలోచనతో దేశానికి సంబంధించినటువంటి నరేంద్ర మోడీ గారు ఏప్రిల్ ఒకటో తేదీ నుండి అమల్లోకి తీసుకొస్తున్నటువంటి సందర్భంలో దేశవ్యాప్తంగా అన్ని కేంద్ర కార్మిక సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు కలిసి ఇవాళ సమ్మెకు పిలుపివ్వడం జరిగింది. అందులో భాగంగా kadapa నగరంలో అన్ని కార్మిక సంఘాల నేతృత్వంలో ఈ సమ్మె కొనసాగుతూ ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీకి ఒకటే చెప్తా ఉన్నాం, కష్టపడి పనిచేసేటువంటి కార్మికుడు ప్రశ్నించేటువంటి హక్కు లేకపోవడం అనేది చాలా దుర్మార్గం. సంఘం పెట్టుకునేటువంటి హక్కు లేకపోవడం అనేది చాలా దుర్మార్గం. అందుకోసం అనేసి నాలుగు లేబర్ కోడ్స్ను రద్దు చేయాలి, తక్షణం నలభై నాలుగు చట్టాలను అమల్లోకి తీసుకురావాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేస్తానని చెప్పావు, ఇంతవరకు ఒక్క కార్మికుడిని కూడా పర్మనెంట్ చేసింది లేదు. కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి అని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును కూడా అమలు చేసే పరిస్థితులు లేవు. కాబట్టి తక్షణం వాటిని అన్నింటినీ అమలు చేయాలని చెప్పేసి అని అన్ని కార్మిక సంఘాల తరఫున ఏఐటియుసిగా మేము కోరుతున్నాం.